Y C P ఎన్నికల ప్రచారం ఉధృతంగా సాగుతోంది. ఇచ్చాపురం మున్సిపాలిటీలోని మూడు వార్డులు కలిగి ఉన్న బెల్లుపడ ప్రాంతంలో ఎన్నికల ప్రచారం విజయవంతంగా సాగింది. ఇచ్చాపురం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని జిల్లా పరిషత్ చైర్పర్సన్ పిరియా విజయ సాయిరాజ్ ఈ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. మున్సిపల్ చైర్పర్సన్ పిలక రాజ్యలక్ష్మి, కౌన్సిలర్లు నీలాపలక్ష్మి, బుడ్డెపు ఆదిలక్ష్మి, ఇతర మున్సిపల్ ప్రజాప్రతినిధులు, బెల్లుపడలో ఉన్న వైసీపీ నేతలు పూలదండలు వేసి హారతులిచ్చి విజయమ్మకు ఘనంగా స్వాగతం పలికారు. బెల్లుపడ గ్రామంలోని ప్రతి వీధిలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటి వద్దకు వెళ్లి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలను ఆమె వివరించారు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి తనను ఎమ్మెల్యేగా, ఎంపీగా పేరాడ తిలక్ను గెలిపించాలని ఆమె కోరారు. ఈ ప్రచారంలో ఎమ్మెల్సీ నర్తు రామారావు, పీఏసీఎస్ అధ్యక్షుడు నర్తు నరేంద్ర యాదవ్, మున్సిపాలిటీ ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
విజయమ్మ నాయకత్వం, విజయమ్మ నాయకత్వం, వైఎస్ఆర్సీపీ నాయకత్వం, వైఎస్ఆర్సీపీ నాయకత్వం.